ఉద్యోగాలు కూడా రెగ్యులరైజ్ అవుతాయి, మీరు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించబడతారు. కాబట్టి telangana రాష్ట్ర ఉద్యమంలో మనం చెయ్యి చెయ్యి కలుపుదాం, కాలు కాలు కదిపి కదం దొక్కి రాష్ట్రాన్ని తెచ్చుకుందామని చెప్పి ఆ పోరాటంలో వాళ్లను భాగస్వాములను చేసినాం. గత ముఖ్యమంత్రి ఆనాటి telangana ఉద్యమ నాయకుడైతే telangana రాష్ట్రం వస్తే కాంట్రాక్ట్ అనేటువంటి పదం లేకుండా చేస్తామని చెప్పి ఆనాడు మాటిచ్చిండ్రు telangana సమాజానికి. telangana రాష్ట్రం వస్తే నిరుద్యోగి అనే మాట వినబడదు అని చెప్పి మాటిచ్చిండ్రు ఆనాడు telangana సమాజానికి. ఒక పెన్ను పేపర్ ఉంటే చాలు, స్వరాష్ట్రం ఏర్పడితే ఒక్క పూటల సర్వీస్ రూల్స్ మార్చి ఉద్యోగుల భవిష్యత్తు బ్రహ్మాండంగా చేస్తామని మాటిచ్చిండ్రు ఆనాటి ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు telangana సమాజానికి. కానీ telangana రాష్ట్రం వచ్చినాక ఏమైంది అంటే, telangana రాష్ట్రం వచ్చినాక నిరుద్యోగులకు ఉద్యోగాలు రాలే. ఆనాటి 10 ఏళ్లల్లా ఒక్కనాడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ కాలే. ఇవాళ 6 నెలల congress ప్రభుత్వ కాలంలో కూడా ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ కాలే. 22,000 మంది విద్యుత్ రంగంలో పనిచేసేటటువంటి కాంట్రాక్టు ఉద్యోగులకు సబ్స్టాండర్డ్ రూల్స్, ఈ సబ్స్టాండర్డ్ రూల్స్ అనేటువంటివి భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేవు, కేంద్ర ప్రభుత్వంలో కూడా లేవు. ఒక కొత్త రూల్స్ telangana రాష్ట్రంలో ఒక కొత్త రూల్స్ పెట్టి ఆ రూల్స్ ప్రకారంగా వీళ్లను రెగ్యులరైజ్ చేస్తున్నాము అని అబద్ధాలు చెప్పి ఒక కొత్త పదం ఆర్టిజన్ అనేటువంటి ఒక పదాన్ని క్రియేట్ చేసి ఆ 22,000 మందిని ఆర్టిజన్లుగా గుర్తించింది గత ప్రభుత్వం. ఇవాళ వాళ్ళు నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. ఈ 22,000 మందికి ప్రభుత్వ ఉద్యోగికి వచ్చేటటువంటి పే స్కేల్ రాదు. ఈ 22,000 మందికి ప్రభుత్వ ఉద్యోగికి వచ్చినట్టుగా ఈపీఎఫ్ రూల్స్ వర్తించవు. ఈ 22,000 మందికి ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చినట్టుగా ప్రమోషన్లు రావు. ఈ 22,000 మందికి రిటైర్ అయితే రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావు. ఈ 22,000 మందికి రేపు రిటైర్ అయిన తర్వాత పెన్షన్ కూడా రాదు. ఇది గత బీఆర్ఎస్ ప్రభుత్వము విద్యుత్ కార్మికుల జీవితాలను ఆగం చేసేటటువంటి ఒక కొత్త రూల్స్ తీసుకొచ్చి అటు వాళ్ళు ప్రైవేటు ఉద్యోగులు కాదు, అటు వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగులు కాదు, ఇటు ప్రభుత్వ ఉద్యోగులు కాదు, వాళ్ళ జీవితాలను త్రిశంకు స్వర్గంలో పెట్టింది. ఇవాళ మేము రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, మీరు అవకతవకలపైన అవినీతిపైన చర్యలు తీసుకోవడానికి కమిషన్ వేయడం అనేటువంటిది ఎంత ముఖ్యమో దాన్ని పారదర్శకంగా నడిపించి గత ప్రభుత్వాన్ని గత ప్రభుత్వం వల్ల నష్టపోయినటువంటి డబ్బును రికవరీ చేస్తారా, వాళ్లకు శిక్ష పడేలాగా చేస్తారా? అవన్నీ చేయటం అనేటువంటిది ఎంత ముఖ్యమో ఇవాళ telangana లో ఉన్నటువంటి ఈ 22,000 మంది విద్యుత్ కార్మికుల భవిష్యత్తు, వాళ్ళ ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయటం కూడా అంతే ముఖ్యం. కాబట్టి మీరు వీళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేసే దిశగా ఆలోచించాలని చెప్పి మేము రేవంత్ రెడ్డి గారిని అలాగే విద్యుత్ శాఖ మంత్రి గారిని కూడా డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటుగా గత 2 సంవత్సరాల క్రితం ఆర్టిజన్లుగా ఉన్నటువంటి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి అని చెప్పి ధర్నా చేసినందుకు 200 మంది విద్యుత్ శాఖలో పనిచేసేటటువంటి ఉద్యోగులను టర్మినేట్ చేసినారు. టర్మినేట్ చేసి మళ్ళీ తీసుకొని వాళ్ళను ఒక 200 కిలోమీటర్ల దూరాన వాళ్ళు పనిచేస్తున్న చోటు కంటే బదిలీ చేసి వాళ్ళ కుటుంబాలను వదిలేసిపోయి పనిచేసేటటువంటి పరిస్థితి కల్పించి, ఇది మీ పరిస్థితి, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మేమిట్లా శిక్షిస్తాం మిమ్మల్ని అని చెప్పి ఉద్యోగుల పైన కొరడా జులిపించింది గత ప్రభుత్వం. ఇవాళ ఆ ఉద్యోగులందరికీ కూడా, ఆ 200 మంది ఉద్యోగులకు కూడా మళ్ళీ వాళ్ళ స్వస్థలాలకు, వాళ్ళు గతం నుంచి పనిచేసినటువంటి చోటుకు బదిలీ చేసే విధంగా కూడా రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ, విద్యుత్ రంగ కార్మికులతో పాటు విద్యుత్ శాఖలో జరుగుతున్నటువంటి అవినీతిపై మీరేసినటువంటి కమిషను, దాని తదనంతర తీసుకోబోయేటటువంటి చర్యలు కూడా కేవలం రాజకీయాల కోసం కాకుండా ఇవాళ విద్యుత్ కార్మికుల జీవితాల్లో వెలుగులు నింపాలి. అలాగే telangana రాష్ట్రంలో ఆస్తుల కంటే అప్పులు ఎక్కువైనటువంటి విద్యుత్ శాఖను గాడిన పెట్టే దిశగా నిజమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారిని భారతీయ జనతా పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాం.